హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి కలంకారీ కోటా శారీస్ అనమాట. With zari border and with రోలింగ్తో శారీస్ అయితే ఇవాళ కలెక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. డిజైన్స్ అన్నీ కూడా మీరు స్పెషల్గా అడిగిన డిజైన్స్ చేయించాను అండ్ న్యూ కలర్స్లో వచ్చాయి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. వీడియో ఎండ్ వరకు చూసుకొని ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు నేను కట్టుకుంది కూడా మన కలెక్షన్లో ఇప్పుడు చూపించే శారీస్లో ఒకటండి. మంచి చాక్లెట్ బ్రౌన్ షేడ్ వచ్చి శారీ డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మోస్ట్ ట్రెండింగ్ ఇప్పుడు kalamkaris, pure cotton Kota sari అండి. సో వీడియో ఎండ్ వరకు చూసి ఆర్డర్ చేసుకోండి. నేను లేట్ చేయకుండా శారీస్ చూపిస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దాము. శారీ వచ్చేసి మంచి చిల్లీ రెడ్ షేడ్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇప్పుడు సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైనే అనమాట. సేమ్ డిజైన్లో చిల్లీ రెడ్ కలర్, అటు ఇటు 1 inch zari border and with rolling. ఇవన్నీ కూడా న్యాచురల్ డైస్ అండి. ఫ్రూట్స్ నుండి వెజిటేబుల్స్ నుండి తీసిన కలర్స్ అనమాట. చూసారా? అండ్ పర్టికులర్గా ఈ డిజైన్ నన్ను ఎంతమంది అడిగారో ఈ కలర్ అండ్ డిజైన్. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా భలే వెరైటీగా వచ్చింది అనమాట. ఇక్కడ నుండి పళ్ళు అండి. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బ్లౌజ్లో కూడా జరీ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. అండ్ మన ఛానల్లో కలంకారీ కోటాస్ గురించి అసలు స్పెషల్గా చెప్పక్కర్లేదు. ఈ ప్రైస్లో విత్ రోలింగ్తో ఇంత మంచి క్వాలిటీ అయితే డెఫినెట్గా మీకు బయట ఎక్కడా దొరకదండి. సో వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ సేమ్ డిజైన్లో బ్లాక్ కలర్ అనమాట. పైన అంతా కూడా ప్లెయిన్ బ్లాక్ వచ్చి కింద సేమ్ ఇందాక చూపించిన శారీ డిజైనే. అండ్ అటు ఇటు 1 inch zari border, pure cotton Kota అండి, ఎక్కడ సిల్క్ మిక్స్డ్ ఉండదు. And most trending designs and colours అనమాట ఇవాళ చూపించేవి. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. అండ్ శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుందండి. బ్లౌజ్ 90 సెంటీమీటర్ శారీ పన్నా వస్తుంది. అండ్ హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుందండి. ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకునే శారీనే అనమాట. మంచి చాక్లెట్ బ్రౌన్ షేడ్ అండి. ఇది కూడా న్యూ కలర్, చూసుకోండి ఎంత బాగుందో అసలు. డార్క్ చాక్లెట్ బ్రౌన్ అండ్ కోరా కలర్తో వచ్చింది. అండ్ డిజైన్ కూడా మంచి ఫేమస్ డిజైన్, సేమ్ డిజైన్ ఇందాక చూపించిన డిజైనే. అండ్ అటు ఇటు 1 ఇంచ్ జరీ బార్డర్ అండి. ఇవైతే సింగిల్ లేయర్ వేసుకున్నా మీకు అసలు అంత ట్రాన్స్పరెన్సీ ఉండదు. కోటా శారీ అయినా కూడా సింగిల్ లేయర్ వేసుకున్నా బాగుంటుంది. అండ్ స్టెప్స్ పెట్టుకున్న డిజైన్ కనిపిస్తే చాలా బాగుంటుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ లైట్ వెయిట్ అండి. ఇవైతే మీకు జస్ట్ రోలింగ్ వల్ల కొంచెం మీకు స్టిఫ్నెస్ ఉంటుంది, కానీ శారీ అయితే చాలా లైట్ వెయిట్. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చిన్న డిజైన్ వచ్చి చాలా బాగుంది. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఇలా డిజైన్ వచ్చింది. అండ్ ప్రతి శారీకి బ్లౌజ్లో కూడా జరీ బార్డర్ ఉంటుందండి. ఈ బార్డర్ మీకు బ్యాక్ సైడ్ బ్లౌజ్కి నడుముకి వేయించుకున్నా బాగుంటుంది. సో చాలా బాగుంటాయి శారీస్ అయితే. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో. ఈ డిజైన్ కూడా ఎంతమంది అడిగారో, ఇవాళ చూపించే ప్రతి డిజైన్ అందరూ నన్ను రిక్వెస్ట్ చేసిన డిజైన్స్ అండి. సో పర్టికులర్గా కలర్స్ అన్ని డిజైన్స్ అన్ని ఆర్డర్ ఇచ్చి చేయించాను. అండ్ ఇప్పుడు నేను చేసేటప్పుడు వీడియో ఇప్పుడు కరెంట్ లేదండి. సో డోర్ తీసుకొని చేస్తున్నా, జస్ట్ మీకు న్యాచురల్గా కనిపిస్తే, అంత లైటింగ్ లేదు. సో డల్గా నాకు వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో తెలియదు, బట్ శారీస్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. చాలా సేల్ చేశాను. సో మీకు కూడా తెలిసే ఉంటుంది. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, కరెంట్ లేదనమాట, లైటింగ్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈ శారీ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, black and red colour combination. Sari అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ అండ్ కోరా కలర్తో చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సేమ్ డిజైన్లో బ్లాక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో అండి. సో జస్ట్ జనరేటర్ సింగిల్ లైట్తో చేస్తున్నాను ఇవాళ వీడియో అయితే. సో చూసుకోండి, కలర్స్ అయితే మంచి బ్రైట్ కలర్స్ అనమాట. పైన ప్లెయిన్ వచ్చి కింద అంతా కూడా బ్లూ కలర్తో ఇలా కలంకారీ డిజైన్, అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ శారీస్ కూడా మంచి హైట్ ఉంటాయండి. కోటా శారీస్ అయినా కూడా మంచి లెంత్ అండ్ హైట్ వస్తాయి. సో 5'7" ఆ హైట్ ఉన్నా కూడా శారీస్ సరిపోతాయి. అండ్ ఇది బ్లౌజ్, కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో డిజైన్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్ అండి. అండ్ శారీలో డిజైన్ మొత్తం కూడా ఇలా డ్రమ్స్ డిజైన్ వచ్చి, అది కూడా చిన్న డిజైన్ వచ్చి చాలా నీట్గా ఉన్నాయన్నమాట. నాకు తెలిసి మీరు మినిమం 2 ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మళ్ళీ ఈ కలర్స్ అండ్ ఈ డిజైన్స్ వస్తాయో రావో మళ్ళీ తెలీదు. సో చూసుకోండి, మంచి కలర్ అండ్ చిన్న డిజైన్ అనమాట, చాలా బాగుంది. వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, అటు ఇటు జరీ బార్డర్. శారీ అంతా ఇలా ఉంటుంది. సీ గ్రీన్, ఇది కూడా కలంకారీస్లో రేర్ కలర్ అనమాట. అండ్ ఇది పళ్ళు, ఇక్కడ నుండి పళ్ళు అండి, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. జనరల్గా పీకాక్ డిజైన్ కాకుండా డిఫరెంట్గా చూసారా ఎంత బాగుందో. అండ్ ఇది blouse, Kora and red blue colour కాంబినేషన్తో శారీ డిజైనే, బట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట.
కోరా అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో. అండ్ బ్లౌజ్లో కూడా బార్డర్ కంటిన్యూ అయ్యింది. అండ్ ఈ బ్లౌజ్ పర్టికులర్గా కుట్టించుకుంటే దీని లుక్ చాలా బాగుంటుంది అనమాట, ఈ డిజైన్ వచ్చి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, మంచి డార్క్ బ్లూ షేడ్లో. అండ్ ఈ పర్టికులర్గా ఈ డిజైన్ ఎంతమంది నన్ను చేయించమని అడిగారు అండి. ఇది కూడా కడితే చాలా బాగుంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఈ బ్లూ గురించి అయితే ఇంకా స్పెషల్గా చెప్పక్కర్లా. వన్ సైడ్ బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. దీంట్లో నేను ఒక వీడియోలో మెరూన్ షేడ్ కట్టానండి, చాలా బాగుంది కడితే శారీ అయితే. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా చూసారు ఎంత బాగుందో. Sea green and pink colour కాంబినేషన్తో పళ్ళు వచ్చింది. అండ్ ఇది blouse, Kora and magenta pink కలర్తో బ్లౌజ్ వచ్చింది అనమాట. శారీలో ఉన్న డిజైనే బ్లౌజ్లో డిజైన్ కూడా. అండ్ వన్ సైడ్ చిన్న బార్డర్ ఉంటుంది బ్లౌజ్లో కూడా. ఎంత బాగుందో శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో చూడండి. ఆరెంజ్ కాదు, మంచి మస్టర్డ్ షేడ్ అనమాట, green and mustard colour. Sari అంతా ఇలా ఉంటుంది. నాకు ఈ శారీస్ చేయించడానికి ఆల్మోస్ట్ 3 వీక్స్ టైం పట్టిందండి. మధ్యలో వర్షాలు అండ్ నేను రోలింగ్ లేకుండా అసలు kalamkarikota sarees సేల్ చేయను అనమాట. జనరల్గా ఐరన్తో అలా వస్తాయి, బట్ నేనైతే ప్రతి శారీ విత్ రోలింగ్ అండి. సో రోలింగ్ వాళ్ళైతే ఇంకా మన శారీస్తోనే <laughs> ఉంటారనమాట. సో చూడండి, మంచి రోలింగ్తో ఆర్గానిక్ డైస్, ఒంటికి కూడా చాలా హెల్దీ. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మల్టిపుల్స్ అండి, మల్టిపుల్స్ ఉన్నా కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి. సో చూసుకోండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి గ్రే అండ్ మస్టర్డ్ కలర్ కాంబినేషన్తో పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది blouse, Kora and grey colour కాంబినేషన్తో ఇలా డిజైన్, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి బ్లౌజ్లో కూడా బార్డర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్లో కూడా జరీ బార్డర్, అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి కోరా కలర్ బేస్ వచ్చి all over mustard and red కలర్తో డిజైన్ వచ్చిందండి. నేను చెప్పా కదా ఈ డిజైన్ కడితే చాలా బాగుంటుందని, ఈ డిజైన్లోనే నేను మెరూన్ కలర్ కట్టాను. అండ్ కోరా కలర్ కూడా కలంకారీలో కడితే ఎంత బాగుంటుందో. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. చాలా డీసెంట్ లుక్ వస్తాయండి, ఏ కలర్ అయినా కూడా, ఏ డిజైన్ అయినా కూడా. పర్టికులర్గా ఇవాళ చూపించిన కలెక్షన్ అండ్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ అనమాట. ఇక్కడ నుండి పళ్ళు వస్తుందండి, పెద్ద పళ్ళుస్ ఉంటాయి శారీస్కి. అండ్ ఇది బ్లౌజ్, సేమ్ శారీలో డిజైనే, కోరా బేస్ వచ్చి రెడ్ కలర్తో ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుంది. అండ్ శారీలో కూడా ఇలా వన్ సైడ్ బార్డర్ ఉంటుంది అనమాట, బ్లౌజ్లో కూడా. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి, మంచి రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అటు ఇటు బార్డర్ వచ్చి అండ్ బార్డర్ పైన కూడా చిన్న జరీ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. శారీస్ అన్నీ కూడా మంచి light weight pure cotton Kota అండి.
ఇది పళ్ళు, గ్రీన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో పళ్ళు వచ్చింది. కరెంట్ వచ్చింది ఇప్పుడే, జస్ట్ కరెంట్ వచ్చిందండి. సో చూసుకోండి, గ్రీన్ అండ్ మస్టర్డ్ కలర్ కాంబినేషన్తో పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి శారీలో ఉన్న డిజైనే కోరా అండ్ గ్రీన్ కలర్తో ప్రింట్ వచ్చింది. అండ్ అటు ఇది వన్ సైడ్ బార్డర్ ఉంటుందండి. అండ్ అటు ఇటు జరీ బార్డర్ అనమాట. బ్లౌజ్లో టూ సైడ్స్, శారీలో టూ సైడ్స్ బార్డర్ ఉంటే బ్లౌజ్లో కూడా టూ సైడ్స్ వచ్చింది. వన్ సైడ్ ఉంటే వన్ సైడ్ వచ్చింది అనమాట. దీనికి టూ సైడ్స్ వచ్చింది బ్లౌజ్కి బార్డర్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, మంచి డార్క్ గ్రే షేడ్ అనమాట, మంచి ఎలిఫెంట్ కలర్. ఇది కూడా మంచి decent colour. And sari design కూడా చూసారా, నేను చెప్పా కదా ఈ డిజైన్ పర్టికులర్గా అడిగారని. సో 2-3 కలర్స్లో వచ్చాయి చూసుకోండి. ఒకటి అయిపోయినా ఇంకోటి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే కొంచెం లేట్ చేసినా నచ్చిన కలర్ అయిపోద్దండి. అండ్ మల్టిపుల్స్లో ఉన్నా కూడా నేనేం చేయలేను అనమాట. అండ్ నాకు మెసేజ్ చేసి అవైలబుల్ అని అడిగి మళ్ళీ 10 మినిట్స్ తర్వాత పేమెంట్ చేసే వాళ్ళు ఒక్కసారి అవైలబుల్ ఉందో లేదో కనుక్కొని చేయండి, ఎందుకంటే ఆ 10 మినిట్స్ గ్యాప్లోనే చాలా శారీస్ అయిపోతున్నాయి అనమాట. సో ఒక్కసారి అవైలబుల్ ఉందా లేదా కనుక్కొని అప్పుడు నాకు పేమెంట్ చేయండి. సో చూసుకోండి, ఈ శారీ కలర్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందనమాట. పళ్ళులో గ్రే అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా కాటన్ కాటనే అనమాట. ఇదిగోండి, కోర అండ్ రెడ్ కలర్తో ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. సో బ్లౌజెస్ అన్నీ కూడా ఇలా డిజైన్స్ కుట్టించుకుంటే వీటి లుక్ ఇంకా బాగుంటాయి అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సేమ్ డిజైన్లో red and blue yellow colour కాంబినేషన్తో వచ్చింది చూడండి. ఈ పర్టికులర్ డిజైన్లో నాకు తెలిసి 4-5 కలర్స్ ఉన్నాయి. సో చూసుకోండి, ఈ పర్టికులర్ డిజైన్ కడితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్తో వచ్చింది అనమాట. అండ్ అక్కడక్కడ ఎల్లో కలర్తో ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఎలిఫెంట్ డిజైన్ పళ్ళు అనమాట. ఇక్కడ నుండి పళ్ళు ఉంటుంది, ఎల్లో కలర్తో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. కోరా అండ్ డార్క్ బ్లూ కలర్ షేడ్తో వన్ సైడ్ బార్డర్ ఉంటుంది బ్లౌజ్లో కూడా. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్, చూసారా ఎంత బాగుందో. బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు బార్డర్ ఉంటుందండి. గ్రీన్ కలర్ బేస్ వచ్చి బార్డర్ వచ్చి దానిపైన జరీ బార్డర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, green and rust colour, brick కలర్తో పళ్ళు వచ్చిందనమాట. ఇది ఆరెంజ్ కాదు, రెడ్ కాదండి, బ్రిక్ షేడ్ అనమాట. గ్రీన్ అండ్ బ్రిక్ షేడ్తో పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. శారీలో ఉన్న డిజైన్ కోరా అండ్ గ్రీన్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది అనమాట బ్లౌజ్లో. అండ్ వన్ సైడ్ బార్డర్ ఉంటుంది, టూ సైడ్స్ ఉంటుందండి. ఈ బ్లౌజ్కి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి గ్రే షేడ్ అండి, ఎలిఫెంట్ కలర్ అనమాట. గ్రే అండ్ రస్ట్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. మంచి orange and rust mixed combination అనమాట. ఇది కూడా కడితే కలర్ చాలా డీసెంట్ కలర్ అనమాట. చూడండి, grey and rust colour, rust and orange mixed కాంబినేషన్తో ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఇలా ఉంటుంది. అన్నీ కూడా చిన్న డిజైన్స్ వచ్చి చిన్న ప్రింట్స్ వచ్చి ఎంత అందంగా ఉన్నాయో శారీస్ అయితే. అటు ఇటు బార్డర్ వస్తుంది, శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఆరెంజ్ అండ్ పీకాక్ డిజైన్తో పళ్ళు వచ్చిందండి. ఇది పళ్ళు ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్తో. అండ్ ఇది బ్లౌజ్, కోరా బేస్ వచ్చి ఇలా ఆరెంజ్ రస్ట్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి డార్క్ సీ గ్రీన్ కలర్ అనమాట. సీ గ్రీన్ బేస్ వచ్చి all over design magenta pink and blue కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందనమాట. చెప్పా కదా దీంట్లో 4-5 డిజైన్స్ ఉన్నాయి చూడండి. సో ఎవరైతే నన్ను అంటే పర్టికులర్గా ఏ డిజైన్ అయితే అడిగారో ఆ డిజైన్స్ అండ్ ఆ కలర్స్లో చేయించిన శారీస్ అనమాట, ఆర్డర్ ఇచ్చి చేయించిన శారీస్. సో శారీ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఎలిఫెంట్ డిజైన్ పళ్ళు వచ్చింది. Magenta pink and green colour కాంబినేషన్తో పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ మెజెంటా పింక్ కలర్తో బ్లౌజ్ వచ్చిందనమాట. శారీలో ఉన్న డిజైనే బ్లౌజ్ డిజైన్ కూడా. అండ్ వన్ సైడ్ బార్డర్ ఉంటుంది బ్లౌజ్లో కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో చూసారా, బ్లాక్స్ కూడా ఎంత బాగుంటాయో కలంకారీలో. ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందనమాట. అటు ఇటు చిన్న బార్డర్ ఉంటుంది. అండ్ వన్ సైడ్ కోరా బేస్ వచ్చి చిన్న బార్డర్ వచ్చింది అనమాట. అండ్ పర్టికులర్గా నాకు కలంకారీ కోటాస్కి అయితే కట్టుకొని ఫొటోస్ కూడా నాకు సెండ్ చేస్తూ ఉంటారండి. ఎంత హ్యాపీ ఫీల్ అవుతానో అంటే జనరల్గా ఎంత నచ్చినా ఫొటోస్ షేర్ చేయడం కానీ మనం టైప్ చేసి పంపించడం కానీ చాలా రేర్గా జరుగుతూ ఉంటాయి. సో ప్రతి ఒక్కరండి చాలామంది అసలు ఫొటోస్ షేర్ చేస్తున్నారు, చాలా బాగున్నాయని ఫోటో తీసి మరీ పెడుతున్నారు శారీస్ వెళ్ళగానే రీచ్ అవ్వగానే. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ మీ సపోర్ట్ వల్లే నేను ఇంకా బల్క్లో తెప్పించగలుగుతున్నాను, ప్రతి వీక్ కూడా మంచి మంచి కలెక్షన్ పెట్టగలుగుతున్నాను. అండ్ నేను షేర్ చేసిన ఫోటో కూడా నేను చూపిస్తానండి. మన దగ్గర కట్టుకొని మరీ షేర్ చేసిన ఫోటో కూడా షేర్ చేశారు ఒకళ్ళు, చూపిస్తాను ఆ మేడం ఫోటో కూడా నేను లాస్ట్లో. అండ్ ఇది ఈ శారీ చూడండి, ఇది కూడా ఎంత బాగుందో, బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారండి. సో మంచి ట్రెండింగ్ డిజైన్స్ అండ్ కలర్స్ అనమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా డిఫరెంట్గా ఎలిఫెంట్ అండ్ పీకాక్ డిజైన్తో ఎంత బాగుందో చూసారా. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కోరా అండ్ బ్లాక్ కలర్తో ఇలా డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ లాస్ట్ శారీ ఇది వచ్చేసి కోరా బేస్ వచ్చి mustard and green grey colour కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందనమాట. ఇదిగోండి, అన్నీ కూడా చిన్న డిజైన్స్, ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చి కడితే ఎంత బాగుంటాయో. అండ్ అటు ఇటు గ్రే కలర్ బేస్ వచ్చి బార్డర్ వచ్చి దానిపైన జరీ బార్డర్. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఏ కలర్ తీసేయడానికి లేదండి ఇవాళ చూపించింది అయితే. అండ్ ఇది పళ్ళు, గ్రే బేస్ వచ్చి మస్టర్డ్ కలర్తో పీకాక్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది blouse. Kora and grey colour combination single కలర్తో ఇలా బ్లౌజ్ ఉంటుందండి. బేస్ అంతా కోరా వచ్చింది అండ్ ప్రింట్ వచ్చేసి గ్రే కలర్తో అనమాట. అండ్ అటు ఇటు బార్డర్ వస్తుంది బ్లౌజ్లో. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ శారీస్ అన్నీ అయితే మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండ్ డిజైన్స్తో అన్నీ చాలా బాగున్నాయి with rolling and organic dyes అండి. ఎవరు మిస్ అవ్వద్దు. వీడియో చూసిన వెంటనే అందరూ ఆర్డర్ చేసుకోండి అండ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు వీడియో కూడా నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చి మీరు కూడా వెంటనే చూసుకోవచ్చు అనమాట. మంచి మంచి న్యూ కలెక్షన్స్ ఉంటాయండి మన దగ్గర. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటాయి, కాటన్స్, కోటాస్ అన్నీ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పర్టికులర్గా ఇవాళ చూపించిన శారీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ డిజైన్ కూడా ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అండి. ఇప్పుడు నేను కట్టింది కూడా ఇదేంటంటే అంటే కొంచెం షార్ట్ ఉన్న వాళ్ళకి డిజైన్ బాగోదేమో అట్లా అనుకుంటారు, కానీ ఇది కట్టుకుంటే ఎవరికైనా బాగుంటాయండి. ఎందుకంటే హైట్ ఉన్న వాళ్ళు కట్టుకున్న శారీ అంతా కలిసిపోతుంది. షార్ట్ అంటే కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కట్టుకున్న డిజైన్స్ అన్నీ బాగుంటాయి అనమాట. సో అస్సలు ఆలోచించకుండా తీసుకోవచ్చు. సో శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా 1050లోనే వచ్చినాయి విత్ రోలింగ్ అనమాట. సో వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.